ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
చూసుకో.
మాఘపురాణము 23వ అధ్యాయము. నారదుని దౌత్యము, దేవతల దైన్యము. గృత్సమద మహర్షి జహ్నువుతో ఇట్లనెను: పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడింకనూ రాకపోవుటకు కారణమేమని ఇంద్రుడు విచారించెను. పారిజాత పుష్పములపైనున్న ఇష్టము అధికమగుటచే తాను భూలోకమునకు పోదలిచెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచూ దేవతలను కూడా తనతో తీసుకుని వచ్చెను. సువాసనలను విరయిమ్ముతున్న పారిజాత పుష్పములను చూచి ఇంద్రుడు దేవతలు మహోత్సాహముతో పారిజాత పుష్పములను కోశారు. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదలిచిరి. ఆ మహోత్సవములో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కి దాటిరి. ఫలితముగా వారు కూడా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తివిహీనులైరి. ఇంద్రాదులు ఇంకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకలింపదలచి ఎత్తించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారును శక్తిహీనులై పడి ఉండిరి. మర్నాటి ఉదయమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చెను. అతడ నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూచెను. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందెను. వారికి నమస్కరించెను. ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యమును ఎలా చేసి తిరి? మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకుని పోదల్చుట దోషము కాదా అని ప్రశ్నించెను. ఇంద్రాదులు సమాధానము చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమున కాశపడి భూమిపై వ్రాలి అవమానమునందినట్లు మేమును పారిజాత పుష్పముల కాశపడి ధర్మమును తప్పి దొంగిలించి ఇట్టి స్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పుమని అడిగిరి. సత్యజిత్తు వారికి ఏమియూ సమాధానమును చెప్పక తన ఆశ్రమమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారము లేక దుఃఖపడుతూ అతడ 11 దినములుండిరి. వారికి ఆ కాలమున అమృతాహారము లేదు, కామధేనువు ఇచ్చు మధుర క్షీరము లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చునట్టి పుష్టికరములైన భక్ష్యభోజ్యములు లేవు. మిక్కిలి దీనులయ్యుండిరి. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించెను. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను.
తానేమి చేయవలనో దేవతల దుస్థితి తన వలన ఏర్పడినది ఎట్లు తొలగునో తెలియక దీనులై ఉన్న దేవతలపై జాలిపడెను. అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకముగా పూజించుచు తానును తన భార్యయు నిరాహారులై ఉండిరి. ఈ విధముగా సత్యజిత్తు కూడా 11 దినములు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణుని తలంచుతుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమున తిరుగుతూ దేవతల దురవస్థలు గమనించెను. వారికి ఎట్టి సహాయము చేసిన వారి దురవస్థ పోవునో అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయెను. నారదుడును శ్రీహరికి నమస్కరించి ఇట్లు స్తుతించెను. నారదకృత విష్ణుస్తుతి. ఆర్తత్రాణపరాయణాయ భవతే నారాయణాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీశాయ చేశాయ చ. మిత్రానేక హిమాంశు పావక మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత్పంకజపత్రనేత్ర విలసత్ కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయాది దేవాయ పురాణపురుషాయ చ సర్వలోకనిధనాయ నమస్తే గరుడధ్వజ. నమోనంతాయ హరాయ క్షీరసాగరవాసినే భోగీంద్రతల్పశయన లక్ష్మాలింగిత విగ్రహ. నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన సర్వేశ సర్వగస్త్వమిహి సర్వాధార సురేశ్వర. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడకు శ్రీహరి ఏమీయూ ఎరుగని వాని వలె, నారదా స్వాగతము, ఇప్పుడు ఎందులకీ స్తుతి? నీకేమి కావలయునో చెప్పుము. ఏమి చేసిన నీకు సుఖమగునో అది ఎట్టిదైనను దేవాసురులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చెదను, చెప్పుమని అడిగాను. నారదుడు తల వంచి, ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపదల పాలయ్యారు. భూమి యందు పారిజాతమను వృక్షం ఒకటి కలదు. దాని పుష్పముల సౌందర్య సువాసనలకు విస్మితులై వాని యందు ఇష్టపడిరి. ఆ పుష్పములను ప్రతిదినము దొంగిలించుతుండిరి. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభా మొదలగు అప్సరసల కోర్కెలు తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతవలే దేవతాగణముతో పడి ఉన్నాడు. అమృతహారులైన ఇంద్రాది దేవతలు 11 దినముల నుండి నిరాహారులై దీనులై పడి ఉన్నారు. భగవన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయవులచి రక్షింపవలయునని నారదుడు శ్రీమన్నారాయణుని కోరెను. నారదుని మాటలను విని శ్రీహరి, నారద, అమృత కలశము నుండి తొడికిపడిన 2 బిందువుల అమృతమే పారిజాత వృక్షముగను తులసిగను అయినది.
అనగా రెండును అమృతము నుండి పుట్టినవి, రెండూ మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తును వాడు ఆ మొక్కలను సంరక్షించెను. తుదకది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యను. సత్యజిత్తు ఆ పుష్పములను తులసీదళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆర్తులను పోషించి తరువాత తన కుటుంబమును పోషించుకొనుచుండెను, నన్ను పూజించుచుండెను. ఇట్టి ఉత్తమునికి దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతియగు ఇంద్రుడు నిత్యము తన సుఖమునకై అపహరించెను. చివరకా దీనుడగు సత్యజిత్తు నన్నర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో చల్లగా భోగలాలసుడగు ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటెను, తొక్కెను. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తెలుసుకొని గాని తెలియక గాని దాటిన తొక్కిన ఎంతటి వాడైనను శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుతూ ఏమి చేయవలనో తెలియక తానును భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుతూ నన్ను స్మరించుతున్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు 11 దినములు దేవతలు అమృతపానము లేక నిరాహారులయ్యారు. సత్యజిత్తును వారిని తూచి భార్యతో పాటు నిరాహారుడై ఉండెను. దేవతల పుష్టికై నన్ను ప్రతిదినము అర్చించూనే ఉన్నాడు. నేడు 11వ దినము అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసముండి నా అష్టాక్షరీ మంత్రమును జపించుతూ జాగరణ మొనర్చినచో నేను ప్రసన్నుడై అతడేది కోరినను వెంటనే ఇచ్చెదను. అతడే కాదు, ఎవరైనను ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రమును జపించినచో వారికిని కోరిన దానిని ఇచ్చెదను అని విష్ణువు సమాధానమునిచ్చెను. నారదుడును ఏమీనూ మాట్లాడలేక తన దారిన తాను పోయెను అని గృత్సమద మహాముని జహ్నువునకు చెప్పెను. యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోను షేర్ చేయ ప్రార్థన. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరడమైనది. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.